కాంగ్రెస్ పార్టీ పాలనలో SC, ST, BC మైనార్టీలకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు చెక్కా నూకరాజు పేర్కొన్నారు. ప్రతి పేద కుటుంబానికి మేలు చేసేలా కాంగ్రెస్ సంక్షేమ పథకాలను రాబోయే ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టడం జరుగుతుందని జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు చెక్కా నూకరాజు పేర్కొన్నారు. ఆదివారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
కాకినాడ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిని. మరి రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సేవ చేసే పథకాల మేనిఫెస్టో మరి పెట్టడం జరుగుతుంది. కనుక ఈ యొక్క పార్టీ శ్రేణులందరూ, ప్రతి కార్యకర్తలు, ప్రతి పార్టీ శ్రేణులు అందరూ గడప గడపకు కాంగ్రెస్ యొక్క పథకాలను గడప గడపకు చేరేలాగా కృషి చేస్తామని మేము ఈ సందర్భంగా విలేకరులకి, కాకినాడ ప్రజలకి అందరికీ తెలియజేస్తున్నాము. ఈసారి ఎన్నికల్లో షర్మిలారెడ్డి గారు రావటం మా కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఆనందంగా, మేము అందరూ ఆనందంగా భావిస్తున్నాము. కనుక ఈసారి ప్రతి ఒక్క కార్యకర్త చిత్తశుద్ధితో కాకినాడ సిటీలో కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేస్తామని ఆశిస్తున్నాం. జై కాంగ్రెస్, జై పల్లంరాజు గారు.